యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్రమైన పాదములు కొందన చెల్లిస్తున్నా. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము దేవుని యొక్క మాటలు వింటందుకు ఆయన సన్నిధిలో మనం ప్రవేశించిన, ఆయన పరిశుద్ధుడు, ఆయన చేయునదంతయు పరిశుద్ధమైనది. ఆయన నీతిమంతులను పక్షమున నిలిచి వారి జీవితంలో మేలును జరిగించే దేవుడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో యెహెజ్కేలు గ్రంథము రెండవ మూడవ అధ్యాయము ఏడవ వచనం, అయితే ఇశ్రాయేలీయులందరూ సిగ్గుమాలిన వారును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయులందరూ దేవుడు యాకోబును ఎన్నుకున్నాడు. ఒక దినమున తన అన్న తనతో యుద్ధము చేయటందుకు నాలుగు వందల మందితో బయలుదేరిండు. యాకోబు వస్తాడని, అదో చరిత్ర. ఆ సమయంలో అందరిని ముందు పంపించి ఆయన నిలిచిపోయి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవుని యొక్క సన్నిధిలో తన సొంత అన్న ఏశావు ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు దేవుడు మనుష్య కుమారుడిగా, అనగా మనిషిగా అతని యొద్దకు వచ్చి రాత్రంతా కూడా పెనుగులాడిండు యాకోబు ఆయనతోని. తెల్లవారుతుంది నన్ను పోనివానంటే నీవు నన్ను ఆశీర్వదిస్తేనే నేను నిన్ను పోనిస్తా అని ఆయన పాదములు పట్టుకున్నాడు.
ఎంత చెప్పినాడు వినలేదు. నీవు నన్ను ఆశీర్వదించాలి. ఎందుకు? తన అన్న బయలుదేరిండు తన కోసం. తనకన తన అన్నకును తనకును సమాధానం కావాలి. తన అన్న చేతుల నుంచి తను విడిపించాలి. తన అన్న ఏ ఉద్దేశంతో వస్తున్నప్పటికీ దేవుడు సమాధానపరచాలా అనేది రాత్రంతా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాడు. అప్పుడు తన నన్ను వెళ్ళనివ్వని తొడగూటు మీద పెట్ట కొట్టినప్పుడు అది వలిసింది, అయినా విడిచిపెట్టలేదు. అంటే దేవుడే దీనికి పరిష్కారం చేస్తాడు అనే సత్యాన్ని ఆయన తెలుసుకున్నాడు గనక దేవుడే దీనికి పరిష్కారం చేయాలి, తనన్న చేతిలో నుంచి నన్ను తప్పించాలి అని దేవుని సన్నిధిలో మొరపెడతా ఉన్నాడు. అప్పుడు దేవుడు నీ పేరేందన్నాడు. నా పేరు యాకోబు అన్నాడు. యాకోబు కాదు ఇక్కడ నుండి ఇశ్రాయేలు అన్నాడు. అందుకే యాకోబుకు పన్నెండు మంది కుమారులు, వారి సంతానమే ఈ యొక్క ఇశ్రాయేలీలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరు దేవుని ప్రజలు. యాకోబు యొక్క సంతానమే దేవుని యొక్క ప్రజలు. అయితే దేవుడు వారికి ప్రత్యక్షమైండు, దేవుడు తన ప్రవక్తని పంపించిండు. ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండగా దేవుడు వారిని అనేక అద్భుతాలు చేసి ఫరో సైన్యమును నశింపజేసి ఫరో యొక్క కఠిన హృదయాన్ని తొలగించి పాలుతేనెలు ప్రవహించే దేశానికి దేవుడు నడిపిస్తా ఉన్నాడు, నడిపించండు కూడా. అయితే ఆ సంతానంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు గురించి ఇక్కడ దేవుడు చెప్తా ఉన్నాడు. ఏమనంటుండంటే ఏడవ వచనంలో మూడు ఏళ్ళలో, అయితే ఇశ్రాయేలులందరూ సిగ్గుమాలిన వారును. ప్రియమైన దేవుని బిడ్డలారా, సిగ్గుమాలిన వారు అన్నాడు. అంటే సిగ్గుమాలిన వారు ఎవరంటే హీనమైన క్రియలు జరిగించేవారు, అంటే సిగ్గుపడే కార్యములు జరిగించేవారు, సిగ్గుపడాల్సినటువంటి నానా విధమైన చెడు చెడు కార్యములు జరిగించేవారు. మంచి వాటిని జరిగిస్తే వారు సిగ్గుపడాల్సిన అవసరం లేదు, ఎవరు వాళ్ళ సిగ్గుప సిగ్గుపడాల్సిన అవసరం లేదు. కనుక వీరు అనేక క్రియల్లో దేవునికి విరోధంగా జీవిస్తూ ఉన్నారు.
దేవునికి విరోధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దేవుని యొక్క కట్టడలను అనుసరించట్లేదు, దేవుని ధర్మశాస్త్రమును అనుసరించట్లేదు, దేవుని మాటల ప్రకారంగా వీరు జీవించట్లేదు, దేవునికి విరోధంగా వారు ప్రవర్తిస్తున్నారు కనుక ఇశ్రాయేలులు సిగ్గుమాలిన వారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు క్రైస్తవులమని చెప్పబడుతూ, దేవుని బిడ్డలమని చెప్పబడుతూ సిగ్గుమాలినటువంటి క్రియలు మనం చేస్తున్నామా? దేవునికి విరోధమైన క్రియలు కలిగి మనం జీవిస్తున్నామా? దేవుని ఆత్మను దుఃఖపరిచే ప్రవర్తన మనలో ఉన్నదా? పరీక్షించుకోవాలి. క్రైస్తవులు అని చెప్పుకుంటూ దేవుని వాక్యానికి విరోధంగా ప్రవర్తిస్తూ మన ఇష్టాన్ని మనం నెరవేర్చుకుంటూ మన దుష్టక్రియలను మనము అనుసరిస్తూ సిగ్గుమాలిన వారిగా మనం ఉండొద్దు అని ఇక్కడ దేవుడే సెలవిస్తా ఉన్నాడు. కనుక సిగ్గుమాలిన జీవితాన్ని మనం మార్చుకోవాలి. ఇంకా క్రైస్తవుణ్ణని పేరు పెట్టుకున్నందుకు ఇంకా నువ్వు ఎక్కడెక్కడ ఏ ఏ యొక్క పరిస్థితుల్లో నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావో నీ జీవితాన్ని మార్చుకో. ఈ రోజైనను ఈ రోజైనను నీ జీవితంలో ఉన్న ఆ యొక్క సిగ్గుమాలిన బ్రతుకును మార్చుకొని క్రీస్తు బిడ్డగా మార్చబడు. అందుకే ఆనాడు ఇశ్రాయేలు సిగ్గుమాలిన వారుగా బ్రతికిన కనుకనే దేవుడు ఇక్కడ ఆ మాట చెప్తాడు చూడండి. అందుకే పదహారో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. యెహెజ్కేలు గ్రంథము పదహారో అధ్యాయము ముప్పై వచనం, నీ హృదయం ఎంత బలహీనమాయను. కనుక ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలతో అక్కడ ఉన్నటువంటి స్త్రీలను పురుషులను ఉద్దేశించి అని సెలవిస్తున్నా, నీ హృదయము బలహీనమాయను, సిగ్గుమాలిన వేశ్య క్రియల క్రియలైన వీటన్నిటినీ జరిగించుటకై నీవు ప్రతి అడ్డదోవను గుళ్ళను ప్రతి రాజవీధిని యొక్క బలిపీఠమును కట్టుచు. కనుక ఇక్కడ ప్రియమైన దేవులారా, నీ హృదయం ఎంత బలహీనమాయను, సిగ్గుమాలిన వేశ్య క్రియలైన వీటన్నిటిని జరిగించుటకై. సిగ్గుమాలి వేశ్య క్రియలను జరిగిస్తున్నావు అంటే వ్యభిచార క్రియలను జరిగిస్తున్నావు.
కనుక చాలామంది కూడా ఆనాడు ఇశ్రాయేలీలో దేవుని ఆజ్ఞలను విడిచిపెట్టి, దేవుని ధర్మశాస్త్రం విడిచిపెట్టి, దేవుని బిడ్డలుగా జీవించవలసినటువంటి జీవితాన్ని విడిచిపెట్టేసి, యెహోవాను ఆరాధించవలసినటువంటి ఆరాధనను విడిచిపెట్టి, ఎందుకు బానిసత్వం నుంచి దేవుడు విడిపించడంటే ఆయన ఆరాధించడానికి, స్తుతించడానికి. అది విడిచిపెట్టేసి వారి జీవితంలో కొందరు, అందరు కాదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు, దేవుని చిత్తాన్ని నెరవేర్చిండు, ఆయన ఆజ్ఞలు అనుసరించారు స్త్రీలు పురుషులు. కానీ చాలామంది కూడా వారు వారి హృదయం ఎంత బలహీనమాయను అంటే బలహీనమైంది. ఎందుకు? వేశ్యాక్రియలు జరిగించడానికి, వ్యభిచార క్రియలు జరిగించడానికి, దుష్టక్రియలు జరిగించడానికి, నాశన క్రియలు జరిగించడానికి, నానా విధములైనటువంటి చెడు కార్యములు జరిగించడానికి, ఆ క్రియలను జరిగించడానికి వారి హృదయము బలహీనమైపోయిందట. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ క్రైస్తవులమై ఉండి మత్తు మందు తాగే స్థలాల్లో, వ్యభిచార క్రియలు జరిగించే వేశ్య స్థలాల్లో స్త్రీలను పురుషులను, ఇంకా నానా విధమైన చెడు కార్యములు జరిగించే స్థలాల్లో, మోసము జరిగించే స్థలాల్లో, దొంగలుగా జీవించే స్థలాల్లో, ఒకరిది దోచుకునేటువంటి స్థలాల్లో, లంచం పుచ్చుకునేటువంటి స్థలాల్లో మనము కూడా ఆ క్రియలను జరిగిస్తూ మన హృదయమును బలహీనమైపోయింది. మన హృదయాన్ని బలహీనం చేసుకొని ఇదిగో వేశ్యాక్రియలు జరిగిస్తా ఉన్నారు. ఇంకా ఎవరైనాను దేవుని బిడ్డలను చెప్పు దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ, క్రైస్తవులు చెప్పుకుంటూ ఇదిగో వ్యభిచార సంబంధమైన క్రియలతో మీరు బ్రతుకుతుంటే ఈరోజు నీ జీవితాన్ని మార్చుకో, ఈరోజు నీ ప్రవర్తనని మార్చుకో. వేశ్యా క్రియలను, ఒక స్త్రీ అయితే వేశ్యా క్రియలను మానుకో, ఒక పురుషుడమైతే వేశ్యా క్రియల జరిగించడానికి వెళ్ళి నువ్వు నీ జీవితాన్ని మార్చుకో. దేవుడు సహించడు, దేవుడు సహించడు. తెలిసి నువ్వు పాపం చేస్తా ఉన్నావు, దేవుని వాక్యమును ఎరిగి పాపం చేస్తా ఉన్నావు. ఏది చెయ్యకూడదో అది చెయ్యకూడదని తెలిసినప్పటికీ దానిని నువ్వు అనుసరిస్తున్నావు కనుక దేవుని ఆత్మ నీతో చెప్పుచున్న మాట ఏంటంటే, ఇకనైనా నీ బ్రతుకును మార్చుకొని మరలా ఆ యొక్క విశ్వాస జీవితాన్ని కొనసాగించుకో.
నీ హృదయం బలహీనమై క్రియలు జరిగిస్తున్నావా? నీ హృదయంలో ఒక నిర్ణయానికి రా, నేను దేవుని ఆత్మచేత నడిపింపబడతా, నేను ఇంతవరకు చేసిన నా దోషములు చాలు, నా తప్పిదములు చాలిక నేను ప్రభువుతో కలిసి నా బ్రతుకును కొనసాగిస్తా అని నిర్ణయం చేసుకో. ఆనాడు ఆ ప్రజలకు బోధిస్తున్న మాట, ఆయన బోధించినప్పుడు కొందరు వారి జీవితాన్ని మార్చుకున్నారు. ఈనాడు కూడా నీ జీవితాన్ని మార్చుకో. ముప్పై ఆరో అధ్యాయము ముప్పై రెండు వచనం, ముప్పై ఆరు యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరు ముప్పై రెండు. మీ నిమిత్తము నేను ఇలాగూ చే చేయుటలేదని తెలుసుకొనుడి, ఇదే ప్రభువైన యెహోవా. ఇశ్రాయేలీయులారా, మీ ప్రవర్తనను గూర్చి చిన్నబోయి సిగ్గుపడుడి. ప్రియమైన దేవుని బిడ్డారా, ఇశ్రాయేలీయులారా, మీ ప్రవర్తన గూర్చి చిన్నబోయి సిగ్గుపడండి. ఎందుకు నేను ఇట్లా చేస్తా ఉన్నా? ఎందుకు నా ప్రవర్తన ఈ విధంగా ఉన్నది? నేనెందుకు దేవునికి విరోధంగా జీవిస్తా ఉన్నా? ఆయన వాక్యాన్ని ఎందుకు నేను అనుసరించట్లేదు? యేసు ప్రభు ఏది చెప్పిండో అది చెయ్యకుండా ఎందుకు నేను ఈ విధంగా బ్రతుకుతున్నా? నా బ్రతుకును ఎందుకు నానా విధమైన చెడు అలవాట్లకు నేను బానిస అయిపోయినా? ఒక క్రైస్తవుడిగా జన్మించి, ఒక దేవుని, మా తాతలు ముత్తాతలు అందరూ క్రైస్తవులు, మా వంశము క్రైస్తవ పారంపర్యము, క్రీస్తును అనుసరించి వచ్చిన వారు. మరి నేను ఎందుకు ఈ విధంగా అయినా, నే నా ప్రవర్తన ఎందుకు ఈ విధంగా మారిపోయింది? నా జీవితం ఎందుకు ఇట్లా స్పాయిల్ అయిపోయింది? స్నేహితులను బట్ట, నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగస్తులో ఉద్యోగం చేస్తున్నటువంటి ఆ యొక్క ఉద్యోగస్తులను బట్ట, లేకపోతే నీ సొంతగానే నువ్వు ఆ కోరికలను బట్ట, నీ ప్రవర్తన నీ తల నుంచి మొదలుకుంటే నీ అరికాల వరకు, నీ ఆలోచనలు, నీ కనుచూపులు, నీ మాటలు, నీ హృదయము, నీ చేతులు, నీ పాదములు సమస్తము కూడా నీ ప్రవర్తన అంతటిలో దేవునికి విరోధంగా ప్రవర్తిస్తూ జీవిస్తూ ఉన్నావు. చిన్నబోయి సిగ్గుపడండి, సిగ్గుపడండి ఈ చేస్తున్నందుకే. నేను మేము క్రైస్తవులను చెప్పుకుంటూ చేస్తున్నందుకు సిగ్గుపడండి. ఇశ్రాయేలు దేవుని ప్రజలు సిగ్గుపడండి అంటాడు దేవుడు వాళ్ళని. సిగ్గుపడండి. ఎందుకు? ఇంకా ఎంతకాలం మీరు బ్రతుకుని ఇట్లా ఉంచుకుంటారు? ఎంతకాలం మీరు ఈ విధంగా బ్రతుకుతారు, జీవిస్తారు? సిగ్గుపడండి. చిన్నబోయి చిన్నబోవండి. అయ్యో నేను ఎందుకు ఇట్లా చేస్తానని చిన్నపోయి సిగ్గుపడండి.
కనుక ప్రేమ దేవులారా, తప్పకుండా యేసుక్రీస్తు ప్రభు మన కొరకు తన రక్తాన్ని చిందించాడు. ఈ విధంగా ఇశ్రాయేలీయుల ప్రజలు చెడిపోయారని, మరి ఈ యొక్క భూమి మీద నివసిస్తున్న మానవులంతా ఈ విధంగా వారి ప్రవర్తనని దేవునికి విరోధంగా జీవిస్తూ వారు నానా విధ వారి ప్రవర్తనలో చెడిపోయి వారు చిన్నపోయి సిగ్గుపడతా ఉన్నారు. కాబట్టి ఈ సిగ్గుపడుతున్న వారిని రక్షించడం కోసం, పాపముతో బంధింపబడ్డ వారిని విడిపించడం కోసం సృష్టికర్త అయిన దేవుడు క్రీస్తు ఈ లోకానికి వచ్చి మన కోసం ఆ శిలువ మీద ఆయన తన రక్తాన్ని చిందించాడు, తన ప్రాణములు అర్పించాడు. ఆయన సమాధి చేయబడి తిరిగి లే లేచి ఆయన సజీవుడైండు. ఆ సజీవుడైన దేవుడు ఇప్పుడు నీ పాపములు క్షమించడానికి ఆయన ఇష్టపడతాడు. ఇకనైనా నీ జీవితాన్ని మార్చుకో, సిగ్గుపడు. నువ్వు చేస్తున్న క్రియలు, నీ ప్రవర్తన బట్టి నువ్వు సిగ్గుపడు, నీ ఆలోచనలు బట్టి నువ్వు సిగ్గుపడు, నీ ఉద్దేశాలను బట్టి నువ్వు సిగ్గుపడు. అందుకే చూడండి, యిర్మీయా గ్రంథంలో ఒక మాట ఉంది. యిర్మీయా గ్రంథము ఆరో అధ్యాయము పదిహేను వచనంలో ఒక మాట ఉంటుంది. వారు తాము చేయు క్రియలు చేయుచున్నందున సిగ్గుపడవలసి వచ్చెను, కానీ వారు ఏమాత్రమును సిగ్గుపడరు. హేయ క్రియలు, హేయ అంటే మనుషులు చూసినప్పుడు మనల్ని అసహించుకుంటారు మన క్రియలను బట్టి. మన కోపం ఉంటుంది, క్రోధం ఉంటుంది, ఆగ్రహపడతా ఉంటాం, ఒకరిని లెక్క చేయము, ఒకరిని దోచుకుంటూ ఉంటాం, లంచం పుచ్చుకుంటూ ఉంటాం, దూషిస్తూ ఉంటాం, భూతమాట మాట్లాడుతూ ఉంటాం, కుళ్ళు, కుట్ర, ఈర్ష్య, ద్వేషము, అపవిత్రత మనలో ఉంటుంది. మనం చెయ్యరాని అటువంటి కార్యక్ర కార్యక్రమం లేవు, అన్నీ జరిగిస్తూ ఉంటాం. సిగ్గుపడాల్సినటువంటి విషయంలో క్రియలు వారు సిగ్గుపడరట. తాము సిగ్గుపడవలసిన క్రియలను బట్టి వారు సిగ్గుపడరట. తాము హేయక్రియలు చేయుచున్నందున, హేయక్రియలు జరిగిస్తూ ఉంటారు, ఈ చెడు కార్యములు జరిగిస్తూ చేయుచున్నందున సిగ్గుపడవలసి వచ్చెను. సిగ్గుపడాలి. ఎందుకు ఈ పాపపు క్రియలు జరిగిస్తాను? సిగ్గుపడాలి. ఎందుకు ఈ దుష్టక్రియలు జరిగిస్తాను? సిగ్గుపడాలి. కానీ వారు సిగ్గుపడవలసి వచ్చును, కానీ వారు ఏమాత్రము సిగ్గుపడరు.
ఇక్కడ ఇంకో మాట ఉంటుంది, అవమానము నొందితమని వారికి తోచనే లేదు, అసలు ఆలోచించరు కూడా. అయ్యో ఈ క్రియలు చేయటం వల్ల, ఈ నీచ క్రియలు జరిగించడం వల్ల, ఈ తప్పిదములు చేయటం వల్ల మరి మా జీవితంలో మాకు అవమానం కలుగుతుంది కదా అని ఆలోచించరట. అసలు దాని గురించి ఆలోచించరట, తోచనే లేదు, అసలు దాని గురించి ఉద్దేశం కూడా ఉండదు. వారి ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతూ ఉంటారు, వారి ఇష్టం వచ్చినట్టు నడుస్తూ ఉంటారు. వాళ్ళ బ్రతుకును వారు మార్చుకోలేనటువంటి పరిస్థితి. అందుకే ఫిలిప్పీలో ఒక మాట ఉంటుంది. ఫిలిప్పి ఫిలిప్పీలో రాసిన పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిదో వచనం, మూడు పంతొమ్మిది. నాశనమే వారంతము, వారి కడిపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనస్సు ఉంచుచున్నారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ లోకంలో ఏమి ఏమి తినాలి? నాశనమే వారి అంతము. ఎందుకు? ఏం తినాలి, ఏమి త్రాగాలి, ఏ పాపం చేయాలి, ఎక్కడ నేను వేశ్యగా బ్రతకాలి, ఎక్కడ నేను వ్యభిచారం చేయాలి, ఎవరి దగ్గర లంచం పుచ్చుకోవాలి, ఎవరిని మోసం చేయాలి, ఎవరిని అవమానపరచాలి, ఎవరి మరి స్థలాన్ని దోచుకోవాలి, ఈ విధంగా నానా విధములైన క్రియలు. ఎవరిని గురించి చెప్తాడు ఇక్కడ దేవుడు? ఇశ్రాయేలు గురించి చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఈనాడు ఈ ప్రజలు అనగా దేవుని ప్రజలు దేవుని బిడ్డలుగా జీవించాలి. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి కూడా దేవుడు సృష్టించిన మనుషులు. వీళ్ళందరూ సృష్టికర్త అయిన దేవుడు యెహోవా, ఆయన యేసుక్రీస్తు వచ్చాడు. ఆయన మాటలు వినాలి, ఆయన ఆజ్ఞలు అనుసరించాలి. కానీ వారు ఈ లోకములో మరి చెడు కార్యములు జరిగిస్తా ఉన్నారు. ఏమి తిందము, ఏమి త్రాగుదాము, ఏమి మన కోరికలు తీర్చుకుందామనే ఇదే ఆలోచన. అందుకే నాశనమే వారి అంతము. వారి అంతం ఏంటిదంటే వారి చివరిలో వారు నాశనం వారికి సంభవిస్తుంది. వారు ఎవరైనా కావచ్చు, క్రీస్తులు క్రైస్తవులు కావచ్చు, మేము క్రీస్తు బిడ్డలని చెప్పుకునేవారు కావచ్చు, ఇంకా లోకంలో ఉన్నటువంటి ప్రతి మనిషి కావచ్చు. నాశనమే వారి అంతము. వారి కడిపే వారి దేవుడు. వారి కడుపు కోసమే చూస్తారు. ఇంకా దైవిక విధానాలు, ఈ లోకంలో ఎట్లా బ్రతకాలి, ఎట్లా జీవించాలి, ఒకరికి ఎందుకు అన్యాయం చేయాలి అని ఈ విధంగా ఆలోచించనే ఆలోచించారు. అందుకే వారి కడిపే వారి దేవుడు.
కనుక ఈ లోకములో జీవిస్తున్న తినాలి, త్రాగాలి, సుఖించాలి, ఇదే వారు కలిపేవారు దేవుడు. అందుకే ఇంకో మాట అంటాడు ఇక్కడ, వారు తాము సిగ్గుపడవలసిన సంగతులేందో అతిశయపడుతున్నారు. సిగ్గుపడి ఇవన్నీ చేసే క్రియలను బట్టి సిగ్గుపడాలి, కానీ మేము ఇంత ఇది అనే సిగ్గుపడేవారు అతిశయపడతా ఉన్నారట వారు చేసే క్రియలు. మేము లంచం పుచ్చుకొని ఆస్తి సంపాదిస్తాను, ఇవి చేసి మేము డబ్బులు సంపాదిస్తాను, దోచుకొని డబ్బులు సంపాదిస్తాను, సంత అతిశయపడతా ఉన్నారు. ఇలాంటి స్థితి నీ జీవితంలో ఉన్నదా? తాము సిగ్గుపడవలసిన సంగతులందు అతిశయపడుతున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనస్సును చూస్తున్నారు. అందుకే ఇరవై వచనంలో మన పౌరస్థితి పరలోకమందున్నదని అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షకు నిమిత్తం కనిపెట్టి కొని ఉన్నాము. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క పౌరస్థితి ఇక్కడ లేదు, పరలోకమందున్నది. దానికోసం సిద్ధపడాలి. కనుక నాశనమయ్యే పరిస్థితిలో మన జీవితాన్ని కొనసాగించుకోవద్దు, మన ప్రవర్తనని మార్చుకోవాలి. మన పౌరస్థితి పరలోకముంది, పరలోకమందున్నది. ఈ భూ సంబంధమైన మనస్సు పెట్టుకోకండి. ఈ భూ సంబంధమైన మరి ఆచారాలు పద్ధతులు ఎన్నో ఉన్నాయి, మనుషులు కల్పించిన పద్ధతులు. ఒక వివాహం జరగాలంటే దానికి మనుషులు కల్పించిన పద్ధతులు ఉన్నాయి. ఒక ఒక ప్రాజెక్టు సిద్ధపరచాలంటే దానికి మరి కల్పించిన పద్ధతులు ఉన్నాయి. ఇంకేదో చెయ్యాలి అంటే, ఒక ఒక మంచి కార్యమును జరిగించాలంటే దానికి కొన్ని ఆచారాలు ఉంటాయి, పద్ధతులు ఉంటాయి. మనుషులు కల్పించినటువంటి కల్పన పద్ధతులు. భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకుంటూ ఉంటారు. భూ సంబంధమైన మనస్సు పెట్టు మనస్సు ఉంచుతూ ఉంటారు భూ సంబంధమైన వాటి మీద. వాటన్నిటిని అనుసరిస్తూ ఉన్నాడు. ఇట్లా చేయకుండా ఎట్లా, అట్లా చేయకుండా ఎట్లా, ఇది చేయవలసిందే కదా అని చాలామంది కూడా భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకుంటారు. ఆస్తి, ఐశ్వర్యం ఇవన్నీ కూడా నాశనం ఉంటాయి, ఇవన్నీ నశించిపోయేటివే, వాటంతము నాశనమే. ఇంకా ఏది మిగలదు ఈ ప్రపంచంలో. మనిషి మిగలడు, ఈ లోకంలో వస్తువులు మిగలవు, మనం కట్టుకున్న ఇల్లు మిగలవు. వరదలు వస్తే, ఇప్పుడు వర్షాలు వచ్చి వరదలు వస్తే ఇల్లు కొట్టుకొని పోతాయి అంతే. ఒక రోజు వస్తుంది నాశనం. పాపం చేసే వారి యొక్క నాశనము అంతము నాశనమే. కనుక సిగ్గుపడవలసిన వాటి యందు అతిశయపడతా ఉన్నాం. అందుకే మన యొక్క భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొని దేవునికి విరోధులం అవుతున్నాం. అవి ఏమీ నిలిచినట్టే కాదు. అందుకే మన పౌరస్థితి పరలోకమందును కనుక నీ జీవితాన్ని మార్చుకొని, నీ పాపమును విడిచిపెట్టి, నీ చెడు కార్యములను మానుకొని దేవుని యొక్క కుమారుడిగా జీవించడానికి ఈరోజు పరలోక రాజ్యానికి వెళ్ళే జీవితాన్ని యేసు ప్రభు మనకు అనుగ్రహిస్తానంటాడు.
మనం నిత్యరాజ్యానికి మన పౌరసత్వాన్ని మనం సిద్ధపరచుకోవాలి. ఇది కోట్లు పెడితే, లక్షలు పెడితే, మిలియన్ల కోట్లు పెడితే, లేకపోతే ట్రిలియన్ల కోట్లు పెడితే మనకు ఆ పరలోకంలో పౌరస్థితి దొరకదు. క్రీస్తును నమ్మి క్రీస్తు రక్తంలో నువ్వు కడగబడి నువ్వు ఈ లోకంలో జీవించినంతకాలం నీతిమంతుడిగా, పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా జీవించి నీ ప్రవర్తన అంతటిలో భూ సంబంధమైన వాటి యందు మనస్సు పెట్టుకొనక నేను పరలోక సంబంధిని అని, నేను పరలోక రాజ్యంలో పౌరస్థితి నాకున్నదని, నా యేసే నాకు ఇస్తాడని నువ్వు విశ్వాసముతో నిరీక్షణ కలిగి జీవిస్తే ఆయన పరలోకంలో నిన్ను చేర్చుకుంటాడు. కనుక మరి అది మనకి ఆశ కలిగి ఉండాలి తప్ప లోకంలో ఉన్న వాటి కోసం భూ సంబంధమైన మనసు పెట్టుకొని మన జీవితాలను నాశనం చేసుకోవద్దు. అందుకే చూడండి, మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయము ముప్పై నాలుగు వచనంలో కూడా ఒక మాట ఉంటుంది. నీతి ప్రవర్తన గలవారై మేల్కొని మెల్ మేల్కొని మేల్కొని నీతి ప్రవర్తన కలిగి, పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి, ఎవరికి అన్యాయం చేయకుండా, ఎవరిని దూషించకుండా, నీ జీవితంలో ఏ వేశ్య కార్యములు జరిగించకుండా, నీ జీవితంలో దుష్టక్రియలు జరిగించకుండా నీతి ప్రవర్తన కలిగి, నీతి ప్రవర్తన గలవారై మేల్కొని, మేల్కొనువు నీతి ప్రవర్తన కలిగి ఉంటుంది. మేల్కొని పాపము చేయకుడి. నీతి ప్రవర్తన కలిగి మళ్ళీ తిరిగి పాపం చేయబాకండి. నీతిమంతుడిగానే జీవించు, పరిశుద్ధుడిగానే జీవించు, యథార్థవంతుడిగా జీవించు, అందరితో సమాధానం కలిగి ఉండు, ఎవరిని అవమానపరచకు. నీతి ప్రవర్తన గల వారై మేల్కొని పాపము చేయకుడి. దేవుని గుర్చిన జ్ఞానము కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను. దేవుని గుర్చిన జ్ఞానము కొందరికి లేదు, మీకు సిగ్గు కలగాలని ఈ మాటలు చెప్తానా అని భక్తుడైన పౌలు గారు అన్నాడు. కనుక మేల్కో, ఇకనైనా సిగ్గుమాలిన వాడిగా ఉన్నావా? దేవుని దృష్టిలో చెడిపోయినావా? దేవుని దృష్టిలో పాపముతో బ్రతుకుతున్నావా? కనుక ఇకనైనా నీతి ప్రవర్తన కలిగి నీ పాపములు ఆయన సన్నిధిలో ఒప్పుకొని నీతి ప్రవర్తన కలిగి మేల్కో. ఆయన నిత్యరాజ్యంలో దేవుడు నీకు ఆ పౌరస్థితిని పరలోకంలో ప్రవేశించే యోగ్యతను కలిగిస్తాడు. పాపము చేయకండి, నీతి ప్రవర్తన కలిగి మేల్కొని మీరు పాపం చేయకుడే. నీ జీవితంలో పాపము చేయకుండా నీ జీవిత కాలమంతా నీతిమంతుడిగానే బ్రతుకు, నువ్వు ధన్యుడవు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడైన ప్రభు యేసుక్రీస్తు మనకు అనుగ్రహించడం కోసం ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్ర పాదములు కొందనా చెల్లిస్తున్నా. నీ పరిశుద్ధ గ్రంథములను మాటలు నాయన విని ఉన్నా వాటి ప్రకారంగా జీవించుటకు మేము సిగ్గుమాలిన వారం కాకుండా తండ్రి, మేము చేసిన క్రియలను బట్టి, మేము ప్రవర్తిస్తున్న ప్రవర్తన బట్టి సిగ్గుపడి ఇకనైనా నా తండ్రి నీ సన్నిధిలో మా పాపములు ఒప్పుకొని మేము నీతి గల వారమై మేల్కొని తండ్రి పాపం చేయకుండా పరలోకములో నాయన మేము ప్రవేశించే యోగ్యత మాకు దయచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారందరూ కూడా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు మీరు లైక్ చేయగలిగితే ఇది అనేకులకి ఈ యొక్క వీడియో షేర్ చేస్తూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటుంది, అందరూ కూడా వినగలరు. కనుక అదేవిధంగా కామెంట్ కూడా చేయండి. యేసుక్రీస్తు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.